సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మహానాడు వేదికగా జగన్ పై పంచులేశారు అక్రమ మైనింగ్ కేసులో జైల్లో ఉన్న కాకని గోవర్ధన్ రెడ్డి అందం చూసేందుకు జగన్ నెల్లూరుకు వస్తారేమో అంటూ పంచులేశారు జైళ్లకు వెళ్లి మగాళ్లు అందాలు చూసి వస్తూ ఉంటారని జగన్ ను ఎద్దేవా చేశారు గత వైసీపీ పాలనలో పాపాలు చేసిన వారందరూ ఇప్పుడు జైల్లో ఉన్నారని తెలిపారు ఏపీలో దుర్మార్గ పాలన నుంచి శాంతియుత పాలన మొదలైందని చెప్పారు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఇక్కడ శాంతి నిర్మాణం మొదలైంది ఈ రాష్ట్రంలో అని చెప్పేసి నేను మనం చేస్తున్నా దుర్మార్గపు పరిపాలన నుంచి శాంతియుత వాతావరణం ఈరోజు వచ్చింది గతంలో మనం చూసాం ఒక ముఖ్యమంత్రి పదవి కోసం మత కలహాలు రేపిన రోజులు చూసాం మత కల్లోలాలు చూసాం ఘోరమైన పరిస్థితులు చూసాం నక్సలిజం కంట్రోల్ చేయాలని బాబు గారు నిర్ణయాలు తీసుకుంటే బాబు గారు ప్రాణాలకే చంద్రబాబు నాయుడు గారి ప్రాణాలకే అలిపిరిలో ముప్పొచ్చిన విషయం ఆ భగవంతుడు కాపాడింది మనం అందరం చూసాం తెలుగుదేశం అంటేనే శాంతియుత రాష్ట్రం అని చెప్పి శాంతియుత పరిపాలన అని చెప్పేసి మేము అందరికీ నేను మనవ చేసుకుంటా ఇంకా ఇప్పుడు మీరు అందరు చూసి బీసీ జనార్దన్ రెడ్డి గారు అన్నీ చెప్పారు మనం తీసుకున్న నిర్ణయాలన్నీ చెప్పారు అన్నీ జరుగుతున్నాయి కానీ గతంలో జరిగిన దుర్మార్గాలు అవి చెప్పేదానికి టైం లేదు షార్ట్ టైం ఉంది ఒక్క ఒక్కటి చెప్తే ఆఖరికి అమరావతి కోసం తిరుమలకి పాదయాత్ర చేసిన మహిళలకి ఆ భోజనం చేసేదానికి సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరులో ఒక టెంట్ వేస్తే ఆ టెంట్ తీసేసి ఆ టాయిలెట్లకు సంబంధించిన వ్యాన్ కూడా పోలీసుల చేత పంపించేసినాడు ఒక పెద్ద మనిషి ఆ రోజు సర్వేపల్లి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న కాకాని ఈరోజు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు జైల్లో ఉండాడు అటువంటి పాపాలు చేసిన వ్యక్తులు ఈరోజు అక్కడ ఉన్నారు నేను ఒక్క మాట చెప్పా ఆ వల్ల నేను వంశీ కాకాని కోద్దరెడ్డి కుటుంబాల గురించి మాట్లాడినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గన పార్టీలోంచి సస్పెండ్ చేసి ఉంటే అటువంటి వ్యక్తులు ఇద్దరిని సస్పెండ్ చేసి ఉంటే కనీసం ఇంకొక నాలుగైదు సీట్లు నీకు వచ్చిండే ఏమో అని చెప్పా అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి మాత్రం మొన్న వల్లము నేను వంశి జైలుకి పోయేసి వచ్చి ఆయన అందంగా ఉంటాడు చాలా అందంగా ఉంటాడు అని చెప్పేసి వచ్చాడు మళ్ళీ సర్వేపల్లి ఎమ్మెల్యేని కూడా ఆయన అందం చూడడానికి నెల్లూరుకు వస్తాడేమో చూడాల్సిన అవసరం ఉంది సోదరులరా నేను ఒక్క మాట మీకు తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం బాగుండటం ఇష్టంలా ఆయన ఒక మాట చెప్పాడు మొన్న దురదృష్టం అమరావతి రాజధానికి ఐదు వందల ఎకరాలు చాలుదా అన్నాడు ఆంధ్రప్రదేశ్కి ఐదు కోట్ల మందికి ఐదు ఎకరాలు చాలదా అన్నాడు నేను ఒక్క మాట క్వశ్చన్ చేస్తుండ ఆయనకి ఎల్హంకలో ఆయన ఆయన భార్య ఇద్దరు బిడ్డలు తల్లి చెల్లి కూడా ఆయనతో లేరు ఎల్హంకలో ఇరవై తొమ్మిది ఎకరాలు పులివెందల్లో ఐదు ఎకరాలు ఆయన ఇంటికి ఇడుపులపాయ్లో ఐదు ఎకరాలు లోటస్ పాండ్లో ఎకరా తాడేపల్లిలో రెండు ఎకరాలు నలుగురికి నలభై రెండు ఎకరాలు కానీ ఐదు కోట్ల మందికి ఐదు వందల ఎకరాలు చాలంట ఇంత అంటే రాష్ట్రం పతనం కావాలా రాష్ట్రం నాశనం అయిపోవాలా నేను నా కుటుంబం బాగుంటే చాలనే వ్యక్తి చేతిలో నుంచి రాష్ట్రం శాంతియుతంగా ఉండాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చింది ఒక మాట మొన్న చెప్పాడు ఈరోజు లోకేష్ బాబు గారు నేను స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక కంపెనీలు ఇక్కడికి వస్తుంటే నీకు ఇష్టపడటంలే తొంభై తొమ్మిది పైసలు ఇడ్లీ వడ అన్నాడు కాదు యాభై లక్షలు దమ్ముంటే రాజీనామా చేయను ఉప్పులివెందులో చేయి నేను మంగళగిరిలో చేస్తానన్నాడు మన యువ నాయకుడు లోకేష్ బాబు ఛాలెంజ్ చేశాడు దమ్ముంటే చేయమని చెప్పేసి నేను కూడా ఈ వేదిక మీద నుంచి జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేస్తుండ ఇంత ఘోరమైన వ్యక్తి మన రాష్ట్రం గ్రోత్ రేట్ని కూడా ఘోరంగా చూపించి మంది ఎయిట్ పాయింట్ వన్ త్రీ పర్సెంట్ రేట్తో రెండో స్థానంలో దేశంలో తమిళనాడు తర్వాత మనం ఉంటే మనం అధోగతి పాలైందని ఒక్క ఒక్క మాట మీ అందరికీ నేను సాక్షి పత్రిక చదవండి ఈరోజు చదివితే ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం కావాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నాడో ఆ జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నీ ఏ విధంగా సాక్షిలో ప్రతిబింబిస్తున్నాయో చూస్తే కడుపు మండిపోయే పరిస్థితి అని చెప్పేసేసి ఇటువంటి వ్యక్తులు దురదృష్టం మన రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా చారటం అని చెప్పేసేసి నేను మీ అందరికి నేను తెలియజేస్తున్నా సోదరులరా నేను కొన్ని ప్రశ్నలు అడతా మమ్మల్ని మీరు చెప్పాలా ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా గతంలో రెండు వేల పన్నెండులో నలభై మూడు వేల కోట్ల అవినీతి కేసులో సిబిఐ కేసులో మొదటి ముద్దాయిగా ఉండేది ఎవరు అని చెప్పేసేసి అడుగుతా ఉండ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎగ్గొట్టి తాడేపల్లిలో ముసుకేసుకుని కూర్చునేది ఎవరు అని చెప్పేసి అడుగుతుండ జైళ్ళకు పోయి మగోళ్ళ అందాలు చూసి వచ్చి వర్ణించే వాళ్ళు ఎవరు అని చెప్పేసేసి అడుగుతుండ అమరావతి లాంటి రాజధానిని విధ్వంసం చేసింది ఎవరు పోలవరాన్ని పడుకోబెట్టింది ఎవరు చిన్నానని చంపిన పుట్టదారుడెవరు తల్లిని చెల్లిని తరివేసింది ఎవరు మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ప్రజల బుడ్డ ముంచింది ఎవరు జగన్మోహన్ రెడ్డి అటువంటి దుర్మార్గుడి చేతిలో నుంచి మళ్ళీ మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి చేతికి వచ్చింది లోకేష్ బాబు గారు అండగా ఉన్నారు మనం ముందుకు పోతున్నాం అని చెప్పేసి ఎవ్వరూ ఆపలేరని చెప్పేసి తెలియజేసుకుంటూ డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ ఎంఎస్ సీనియర్ రెటీనా సర్జన్ గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు ఇంజెక్షన్లు లేజర్స్ కంటి శుక్లాలకు ఆధునిక పద్దతిలో కుట్లు లేకుండా ఫైకో సర్జరీ నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపీ ఇంజెక్షన్లు నీటి కాసుల చికిత్స చేయబడింది డాఎల్ఎస్ జ్యోతి ఎంబిబిఎస్ ఎంఎస్ సీనియర్ కార్నియా రిఫ్రాక్టివ్ సర్జన్ గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు కళ్ళజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు కంటి గాయాలకు నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును మా ప్రత్యేకతలు లేటెస్ట్ లామినార్ ఫ్లో మోడ్రన్ ఆపరేషన్ థియేటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మిషనరీ ల్యాబ్ ఫార్మసీ సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి రాజశేఖర్ ఐ హాస్పిటల్ సత్యసాయి భజన మందిరం ప్రక్కన மெயின் ரோடு ராம்மூர்த்தி நகர் நெல்லூர்